హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా దేవీ నవరాత్రులు అయితే నడుస్తున్నాయి కదా, ఆ దేవీ నవరాత్రుల్లో డే టూ అనమాట. డే టూ రోజు చేసిన వ్లాగ్. ఇంకా ఈ వీడియోలో నేను నేను చెప్పాను కదా, ఇయర్ నేను చాలా సింపుల్గా చేసుకుంటున్నాను అని. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే చెప్తున్నానండి, నేను ఇయర్ చాలా చాలా సింపుల్గా చేసుకుంటున్నాను, హెవీగా చేసుకోవట్లేదు. కానీ నమ్మకంతో, ప్రేమతో, భక్తితో చేసుకుంటున్నాను. జస్ట్ పసుపు గౌరమ్మను పెట్టుకొని కుంకుమ పూజ చేసుకొని దీపాలు వెలిగించుకుంటున్నాను. ప్రతి సంవత్సరం కూడా చాలా బాగా చేస్తాను. బట్ ఈ ఇయర్ కొన్ని అనివార్య కారణాల వల్ల మావయ్య గారు చనిపోవడంతో పెద్ద పెద్ద పూజలు అవి చేయకూడదని చాలా సింపుల్గా చేసుకుంటున్నాను. ఏదేమైనా సరే మనసులో భక్తి ప్రేమ ఉంటే మనం ఎలా చేసినా అమ్మవారు మన పూజల్ని, మన ప్రార్థనల్ని, మన మాటల్ని అన్నిటినీ, మనం చేసే పనుల్ని అన్నిటినీ స్వీకరిస్తుంది. అయితే ఈ స ఈ సంవత్సరం ఇలా చేసుకుంటున్నాను కదా, నేను దేవీ పూజ ఎలా చేసుకు డే డే వన్ వ్లాగ్లో నార్మల్గా పూజ కోసం నేను ఈ నవరాత్రుల కోసం నేను పాటించే నియమాల గురించి చెప్పాను. బట్ ఈ ఈ వీడియోలో ఏంటి అంటే నేను అసలు రోజు డైలీ దీపం పెట్టుకునే విధానం ఏంటి అనేది నా మనసుకు నచ్చిన విధంగా, అంటే మనసుకు నచ్చిన విధంగా అంటే ఏది తోస్తే అది చేయటం లేదు, నాకు తెలిసింది ఏదో తప్పో రైటో నాకు తెలిసింది నేను ఇలా చేస్తున్నానండి. దానికోసం నేను చేసుకున్న ఏర్పాట్లు అవి కూడా చెప్తాను ఈ వీడియోలో. అలాగే నవరాత్రుల్లో నేను అమ్మవారికి పెట్టుకున్న నైవేద్యాలు చిన్న చిన్న టిప్స్ తోటి మంచిగా ఎలా చేయాలో అవి కూడా నాకు తెలిసిన తీరులో నేను చెప్పాను. ఇంకా ఉల్లి వెల్లుల్లి లేకుండా వంటలు చేసుకుంటున్నాను ఈ తొమ్మిది రోజులు, అదే ఈ పదకొండు రోజులు కూడా ఉల్లి వెల్లుల్లి లేని వంటలు చేసుకుంటున్నాను. అవన్నీ కూడా రుచిగా ఎలా వండుకోవాలి, మంచిగా బయట రెస్టారెంట్లకు వెళ్లకుండా ఇంట్లోనే మంచి స్టైల్లో ఎలా వండుకోవాలనేది కూడా నేను చెప్తున్నాను. ఫస్ట్ అయితే మార్నింగ్ పిల్లలకి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి పంపించేస్తున్నాను. ఉదయాన్నే లెగుస్తున్నానండి, తలస్నానం అది చేసేసుకుంటున్నాను. రోజుకి తలస్నానం చేస్తున్నాను. ఒంట్లో బాగోపోతే కొంచెం అప్పుడు ఆపుతానేమో కానీ నార్మల్గా అంతా బాగుంది అనుకుంటే తలకు స్నానం చేస్తున్నాను. ఇంకా తర్వాత మేము బయటికి వెళ్ళాల్సి వస్తుంది ఉదయాన్నే. సో అందుకనే ఆ బయటకు వెళ్ళి వచ్చిన తర్వాత పిల్లల్ని కాలేజ్కి పంపించేసి, పిల్లలు స్కూల్కి పంపించేసి, ఆ తర్వాత నేను దే నైవేద్యం అది వండుకొని దీపం అది వెలిగించుకుంటున్నాను. అయితే ఈరోజు నైవేద్యానికి కొమ్ము శనగలతోటి కొబ్బరి శనగలు అంటారనమాట, గుగ్గిళ్ళు అంటారు కదా, కొబ్బరి శనగలు గుగ్గిళ్ళు చేస్తున్నాను. దీనికోసం తెల్ల కొమ్ము శనగలు, కాబూలీ శనగలు అంటారు కదా, అవి ముందు రోజు నైటే నానబెట్టేశాను. నానబెట్టేసి ఉదయం లేచాక ఒక నాలుగు విజిల్లు స్నానం చేసిన తర్వాతే నాలుగు విజిల్లు అవి పెట్టేస్తే కరెక్ట్గా ఉడికిందనమాట. ఇంక తర్వాత ఇప్పుడు దీనికి చిన్న పోపు యాడ్ చేస్తున్నాను అనమాట. అంటే రెగ్యులర్గా మనం చేసుకునే పోపు కాకుండా ఇంకొంచెం స్పెషల్ ఫ్లేవర్ కోసం, స్పెషల్ టేస్ట్ కోసం ఒకటి చిన్నది ఫ్లేవర్ అనేది యాడ్ చేస్తున్నాను. అది ఏంటి అంటే కొబ్బరికాయ అండి. కొబ్బరికాయని మిక్సీలోని ఒక ఇప్పుడు నేను ఆల్మోస్ట్ ఒక పావు కేజీ వరకు నానబెట్టుకున్నాను కదా, దీనికి ఒక పావు చెక్క వరకు కొబ్బరి ముక్కల్ని తీసుకున్నాను. ఇవి ఏంటంటే నేను నవరాత్రి టైముల్లోని ఇలా పూజల టైముల్లోని కొబ్బరికాయలు కొట్టి తీసేసి వెనకతల బ్లాక్ పార్ట్ ఉంటుంది కదా, అది కూడా తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. నేను ఏదైనా డిష్ వండాలనుకున్నప్పుడు, నైవేద్యం వండాలనుకునేటప్పుడు నాకు ఈజీ అయిపోతుంది. సో అవి ఆ ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కల్ని ఇలా వేసేసుకున్నాను, మిక్సీలో వేసేసుకొని పచ్చిమిరపకాయలు, కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, అల్లం, ఈ మూడింటిని కూడా కోర్సుడ్గా, అంటే మరీ మెత్తగా పేస్ట్గా కాకుండా కొంచెం కోర్సుడ్గా బ్లెండ్ చేసేసుకున్నాను. అలాగే ఇక్కడ ఒక చిన్న డిస్క్లైమర్ ఇస్తున్నానండి. స్టవ్ నేను మార్నింగే క్లీన్ చేసుకున్నాను, కాకపోతే టీ పెట్టుకున్నాను మార్నింగ్. సో అది కొంచెం పొంగింది, అందుకే సైడ్కి అలా ఉన్నది. స్టవ్ క్లీన్ చేయకుండా మళ్ళీ నైవేద్యం వండాను అని ఎవరు అనుకోవద్దు. ఇప్పుడు నూనె పోసాను. నూనె పోసేసి ఇప్పుడు అందులోకి లైట్గా పోపు వేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఇవి నెమ్మదిగా సిమ్లో పెట్టి నెమ్మదిగా మాడిపోకుండా మంచి కలర్ వచ్చి మంచి మనకి చూడడానికి బంగారు రంగులోకి వచ్చి వచ్చిన తర్వాత అప్పుడు జీలకర్ర యాడ్ చేసుకుంటున్నాను. ఫ్లేవర్ అది బాగుంటుంది. ఆ తర్వాత ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఎండుమిరపకాయలు ఎక్కువే వేస్తాను, బట్ దీనికి ఏంటంటే నేను పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేస్తున్నాను కదా, అందుకనే ఒకటే వేసుకున్నాను. ఇంకా అలాగే కరివేపాకు. ఒకసారి ఎప్పుడైనా సరే నైవేద్యాన్ని అంటే గుగ్గిళ్ళని ఇలా ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయండి, అమ్మవారికి నచ్చుతుంది. ఆ తర్వాత అమ్మవారి తర్వాత మనం తింటాం కదా, మనకి కూడా భలే నచ్చుతుంది. సో ఒకసారి ట్రై చేయండి, కొత్తగా ఉన్నది కదా. అంటే కొత్తగా అంటే యూట్యూబ్లోని బాగానే ట్రెండ్ అవుతుంది, బట్ నేను ఇది సెకండ్ టైము థర్డ్ టైము చేయడం. ఇంకా పోపులో కరివేపాకు వేసిన తర్వాత మంచి కలర్ కోసం పసుపు వేశాను. పసుపు వేసి కొమ్ము శనగలు ఆల్రెడీ ఉప్పు వేసి బాయిల్ చేసుకున్నది కదా, ఇంకెక్కడ సాల్ట్ అనేది యాడ్ చేయలేదు. ఆల్రెడీ కోర్సుగా బ్లెండ్ చేసుకున్నాం కదా, కొబ్బరికాయ, పచ్చిమిర్చి, అల్లం వీటిని ఈ కొమ్ము శనగలతో పాటు వేసి మంచిగా ఫ్రై చేయాలి. బాగా అన్నిటికీ మొత్తం ఆ ఫ్లేవర్, ఆ పోపు, కొమ్ము శనగలు, మనం యాడ్ చేసిన కొబ్బరి మసాలా ఇదంతా కూడా కొమ్ము శనగలకు అంటుకునే విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా మంచిగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, మంచి కలర్ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా అండ్ చాలా బాగుంటుంది. సో చూడండి లుక్ అది ఎంత బాగుందో. ఇది ఇదే ఇది కాబూలి శనగలనే కాదు, నల్ల కొమ్ము శనగలతో చేసుకున్నా కూడా లుక్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. అమ్మవారికి నివేదించే నైవేద్యాలన్నీ కూడా అమ్మవారికి పెట్టిన తర్వాత మనమే కదా తింటాము. ఎందుకు అవన్నీ పెట్టారు అంటే అవి మనం ఖచ్చితంగా మనమే తింటాము, అమ్మవారికి ఆ భావన వెళ్తుంది. మనం నైవేద్యం సం సమర్పించిన తర్వాత మన భావన అమ్మవారికి వెళ్తుంది, నైవేద్యం మనకు మిగులుతుంది. అది తినడం వల్ల మనకి ఆరోగ్యానికి ఆరోగ్యం వస్తుంది. అందుకనే ఈ పూజల్లో పెట్టే నైవేద్యాలన్నీ కూడా మన ఆరోగ్యం కోసమే. సో చూసుకొని జాగ్రత్తగా వండుకొని నైవేద్యం పెట్టుకుంటే మంచిది. ఇంకా ఫస్ట్ అయితే నేను తీ రెడీ అయిపోయాను. నైవేద్యం వండిన తర్వాత ఆల్రెడీ మార్నింగ్ ఎర్లీ మార్నింగే నేను తలకు స్నానం చేసేసాను, డ్రెస్ వేసుకుని బయటికి వెళ్ళాను. అటు నుంచి వచ్చాక ఇవన్నీ ప్రే ప్రిపేర్ చేసుకున్నాను కదా. ఇంకా డ్రెస్తో ప్రిపేర్ చేసుకుంటే క కంఫర్ట్గా ఉంటుందని దేవుడి గది క్లీన్ చేసుకోవటం, ఈ నైవేద్యాలు అవి వండుకోవడం, పిల్లలకి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయడం అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు శారీ కట్టేసుకొని అమ్మవారికి నైవేద్యం అది పక్కకు తీసేసి ఇప్పుడు పువ్వులు అవి సర్దేసుకుంటున్నాను. ఇంకా అయితే ఈసారి నేను ఏం చేశానంటే ఎప్పుడు ట్రై చేయని విధంగా నా మనసు కనిపించిందండి ఒకటి. సో అది నేను నాకెందుకో కొన్ని ఇంట్లో పరిస్థితులు కొన్ని మారాలి అని అనిపించింది. అందుకనే ఏం చేశానంటే ఐదు రకాల నూనెలు షాప్లోని కట్టించేసి అవన్నీ ఒక బాటిల్లో వేసుకొని వాటితోనే నేను దీపాలు వెలిగిద్దాము ఈ తొమ్మిది రోజులు అని అనుకుంటున్నాను. ఇంతకీ ఆ ఐదు రకాల నూనెలు ఏంటి అంటే ఆవు నెయ్యి, నువ్వుల నూనె, కొబ్బరి నూనె, ఇప్ప నూనె, ఇంకా ఆముదం. ఈ ఐదు రకాల నూనెలతో దీపం వెలిగించుకుంటున్నాను. ఈ ఐదు రకాల నూనెలు కూడా మనకి చాలా మంచి చేస్తాయండి. నూనె వేసి అందులో ఒత్తు వేసి మనం దీపం వెలిగిస్తాం కదా, ఆ దీపం నుంచి వచ్చే ఆ నూనె తాలూకా ఔషధ గుణాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా మన ఇంటి చుట్టూ మన చుట్టూ మనం దీపం వెలిగించిన వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోం కదా, కాసేపు ఉంటాం కదా. సో మనకి కానీ ఇంట్లో ఉన్న వైబ్రేషన్స్ని కానీ మంచిగా మారుస్తాయి అన్నమాట. ఇది నాకు ఎవరు చెప్పలేదు, నా మనసుకే ఎందుకో అనిపించింది. ఇంట్లో కొన్ని పరిస్థితులు కొంచెం కొంచెం అటు ఇటుగా ఉన్నప్పుడు నాకు ఏమైనా అలా అనిపిస్తే నేను చేస్తానన్నమాట. సో అందుకని ఇలా చేశాను. తర్వాత నైవేద్యం సమర్పించుకున్నాను. ముఖ్యంగా అమ్మవారికి ధూపం అంటే చాలా చాలా ఇష్టం కదా, అందుకనే ధూపం వేశాను. అండ్ నేను పసుపు గౌరమ్మని పెట్టుకున్నాను కదా, పసుపుతోటి అమ్మవారిని దుర్గాదేవి రూపంలో నేను మనసులోని అమ్మవారి దుర్గాదేవి రూపంలో నేను ఆవాహనం చేసుకొని, అంటే మనసులో అది అనుకొని ఊహించుకొని ఆ అమ్మవారికి నేను కుంకుమ పూజ రోజుకి చేసుకుంటున్నాను. దుర్గా అష్టోత్తరం ఉంటుంది కదా, దాంతో కుంకుమ పూజ చేసుకుంటున్నాను.
ఇంకా నైవేద్యం మొదలుపెట్టినప్పటి నుంచి నేను అమ్మవారికి హారతి ఇచ్చి ఆ దేవుడి గది తలుపులు మూసేంత వరకు కూడా నా మైండ్ అంతా కూడా పూర్తిగా అమ్మవారి మీదే ధ్యాస పెట్టడానికి నా విశ్వ ప్రయత్నాలు చేస్తున్నానండి. కొంతవరకు ఫలిస్తుంది, మధ్యలో వస్తుంది చిన్న చిన్న డిస్టర్బెన్స్ వచ్చినా అమ్మ రానివ్వకు అని ఒకసారి మళ్ళీ దాన్ని ఇటువైపు అమ్మవైపు తిప్పేసుకొని ఇలాగా ప్రశాంతంగా పూజ చేసుకుంటున్నాను. చాలా మనశ్శాంతిగా కూడా ఉంటుంది. కేవలం మనశ్శాంతి మాత్రమే కాదు, సంతోషం కూడా వస్తుంది. సో నా పూజ అయితే ఇలా ఉంటుందన్నమాట. రోజుకి ఇదే పూజ, నిత్య పూజ కూడా ఇలాగనే ఉంటుంది. కాకపోతే ఒకటి ఏంటి అంటే ఐదు రకాల నూనెలతో దీపం వెలిగించుకోవటం, ప్రతిరోజు ఈ తొమ్మిది రోజులు కుంకుమ పూజ చేసుకోవటం, నైవేద్యం వండడం. నార్మల్గా అయితే పూలు పళ్ళు ఎట్టేస్తాము, లేదంటే ఏదైనా డ్రై ఫ్రూట్స్ లాంటివి నైవేద్యంగా పెట్టేస్తాము. ఇంకా దీనికైతే మాత్రం అమ్మ నవరాత్రులకైతే మాత్రం నైవేద్యం స్పెషల్గా వండుతున్నాం, ఇలా ఉంటుంది. ఇంకా అలాగే మనం ఈ తొమ్మిది రోజులు కూడా చాలామంది ఉల్లి వెల్లుల్లి లేకుండా వంటలు చేసుకుంటారు కదా. కానీ ఇంట్లో వాళ్ళకి అవి ఒక్కొక్కసారి నచ్చవు. మనకి మనం అంటే మనది వేరు, మన మనసులో ఉన్న తపనతో మనం ఏదో అమ్మవారికి ఏదో సేవ చేయాలని నాన్ వెజ్ మానేయడం, ఉల్లి వెల్లుల్లి మానేయడం చేస్తాం. బట్ ఇంట్లో వాళ్ళు అది ఇష్టం లే ఇష్టం ఉందో లేదో పక్కన పెడితే కొద్దిగా ఉల్లి వెల్లుల్లి లేని వంటలు, రెగ్యులర్ వంటలు తిని తిని ఈ వంటలు కొంచెం ఎలాగైనా కొద్దిగా డిస్టర్బ్ అవుతారండి, నాకు తెలుసు. ఎందుకంటే మా ఇంట్లో కూడా అదే పరిస్థితి. అందుకనే వాళ్ళు అది ఆ డిస్టర్బెన్స్ వాళ్ళకి రాకూడదని నేను ఈరోజు రోటీ చేశాను, పన్నీర్ బటర్ మసాలా చేశాను.
అయితే రోటీ చూపించట్లేదు కానీ పన్నీర్ బటర్ పన్నీర్ బటర్ మసాలా ఎలా చేశానంటే టమాటాలు, అల్లం ముక్కలు, గసగసాలు, జీడిపప్పు, మసాలా దినుసులు, యాలకులు, లవంగ, పట్ట ఇవన్నీ కూడా, రాతి పువ్వు ఇవన్నీ వేసి రెండు విజిల్స్ రానిచ్చాను. ఎండుమిరపకాయలు కూడా వేసాను. కాశ్మీరీ చిల్లీ వేసుకుంటే మంచి కలర్ వస్తుంది. వేసేసి ఇవన్నీ బాగా ఉడి ఒక రెండు విజిల్స్ వస్తే మెత్తగా అయిపోతాయి. ఇంక దీన్ని చక్కగా మిక్సీ పట్టేసి స్మూత్గా బ్లెండ్ చేసేయాలన్నమాట. మన్ ఎంత స్మూత్గా బ్లెండ్ చేస్తే అంత బాగుంటుంది రెసిపీ. ఇంకా ఇది పన్నీర్ బటర్ మసాలా కాబట్టి కంపల్సరీ బటర్ ఉండాలి. ఒకవేళ బటర్ లేకపోతే నెయ్యి వాడుకుంటే కూడా చాలా బాగుంటుంది. బట్ నెయ్యి కంటే బటర్ వేస్తే ఆ ఫ్లేవర్ వేరే విధంగా ఉంటుంది. సో కొంచెం ఒక ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అంత బటర్ పీస్ని వేసాను. పూర్తిగా బటర్ తోటే వండితే మాడిపోతుంది. సో అందుకని కొంచెం ఆయిల్ అది వేసాను. బటర్ సిజిలింగ్ అవుతునేటప్పుడు లైట్గా పోపు కూడా వేసేసుకుంటున్నాను. అయితే ఇక్కడ నేను two hundred grams paneer pieces వాడుతున్నాను. దానికి నేను మీడియం సైజు మీడియం సైజు కూడా కాదు, పెద్ద సైజు టమాటాలు నాలుగు తీసుకోవాలి. నేను ఏం చేశానంటే మూడే తీసుకున్నాను, మర్చిపోయాను. అందుకనే ఒక టమాటా ఏం చేశానంటే పోపు వేసేటప్పుడు చిన్న ముక్కలుగా కట్ చేసి దాన్ని చక్కగా మగ్గించేసుకుంటున్నాను. చూద్దాం ఎలా వస్తుందో ఫ్లేవర్ అని, కానీ చాలా బాగా వచ్చింది. సో అందుకనే కొద్దిగా జీలకర్ర వేసి పోపులోని టమాటాలు వేసి అల్లం తురుము వేసి అది టమాటా బాగా మగ్గిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసి, తర్వాత కొంచెం జీలకర్ర పొడి కూడా వేసి, కొంచెం స్పైసెస్కి తగ్గట్టుగా ఒక చిన్న టీ స్పూన్ అంత కారం వేసాను. ఎందుకు అంటే కారం ఎక్కువ వేయకూడదు. ఆల్రెడీ మనం జీడిపప్పు పేస్ట్ ఇదన్నీ టమాటా పేస్ట్ ఉంది కదా, అందులో ఆల్రెడీ ఎండుమిరపకాయలు వేసాం కాబట్టి కారం అనేది ఎక్కువ యాడ్ చేయకూడదు. సో ఇవన్నీ కూడా మంచి స్మెల్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేయాలి. ఇది స్మెల్ మనకు తెలిసిపోతుంది మంచిగా వస్తుందో లేదో. సో మాడనివ్వకుండా ఫ్రై చేసేసుకొని ఈ పేస్ట్ ఉంది కదా, మనం స్మూత్గా బ్లెండ్ చేసుకున్నాం కదా, ఈ పేస్ట్ని అయితే ఇందులో యాడ్ చేసేసుకొని ఒక్క పది నిమిషాల వరకు ఫ్రై అయితే చాలు. దీన్ని ఎక్కువగా పది నిమిషాలకు మించి ఫ్రై చేయలేం కూడా, ఎందుకంటే ఇది తుల్లిపోతుంది, చాలా ఎక్కువగా తుల్లిపోతుంది, మనం ఒంటి మీద పడే అవకాశం కూడా చాలా ఉంటుంది. సో అందుకనే ఒక పది నిమిషాలకు మించి వేగనివ్వలేదండి. దీనికి పెద్దగా ఆయిల్ కూడా అవసరం పడదు. ఇంకా తర్వాత అలాగే ఇందులో రుచి కోసం మనం టేస్ట్ బ్యాలెన్స్ చేయడానికి పంచదార, ఆ మిక్సీ రుబ్బుకున్నాం కదా, ఆ రుబ్ అందులోనే కొద్దిగా వాటర్ వేసి కలుపుకున్నాను.
ఇందులోని జీడిపప్పు గసగసాలు వేయటం వల్ల థిక్నెస్ వచ్చేస్తుంది. అందుకని కొంచెం ఎక్కువ వాటర్ వేసుకోవటం వల్ల దగ్గరికి అయిన తర్వాత అది మంచిగా కన్సిస్టెన్సీ అనేది మంచిగా థిక్గా అయిపోతుంది. అందుకనే ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇంకా ఇది ఒక్క పది నిమిషాల్లో ఆపుతున్నామనగా అప్పుడు పన్నీర్ క్యూబ్స్ వేసుకుంటున్నాను. ఇది two hundred grams paneer cubes ఒక నలుగురికి పర్ఫెక్ట్గా సరిపోతుంది ఈ కర్రీ. ఇంకా అలాగే ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అండి, ఇది ఉంటే కంపల్సరీ వేసుకుంటే చాలా బాగుంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది. కసూరి మేతి. నేను ఏంటంటే ఇటువంటి స్పెషల్ డిషెస్ చేసుకోవడానికి నేను ముందుగానే అన్నీ తెచ్చి ఉంచేస్తానండి ఫ్రిడ్జ్లోని. నాకు కుదిరినప్పుడు తొందర తొందరగా చేసేసుకుంటాను. అందులోని ఈ నవరాత్రి టైంలోని బయట నుంచి ఏమీ తెచ్చుకోము, పిల్ల ఉల్లి వెల్లుల్లిపాయ ఉండదు కాబట్టి కొద్దిగా మంచిగా ఇలాంటివన్నీ అరేంజ్ చేసుకుంటే ఇంట్లోనే స్టార్ హోటల్ స్టైల్లో ఫుడ్ అనేది రెడీ చేసేసుకోవచ్చు. అండ్ చాలా కమ్మగా ఉంటుంది, చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది, అసలు డౌటే వద్దు, చాలా బాగుంది. ఇంక మన దగ్గర ఉన్నదనుకోండి ఫ్రెష్ క్రీము యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ ఫ్రెష్ క్రీమ్ లేకపోతే పాల మీద మేగడ ఉంటుంది కదా, ఆ మేగడని కొద్దిగా బ్లెండ్ చేసామనుకోండి as it is fresh cream కంటే బాగుంటుంది. అది తీసేసి అది పైన వేసేసుకోవాలి. ఇదంతా కూడా స్టవ్ ఆఫ్ చేసేసి ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలి. ఇంకా రోటీస్ ఆల్రెడీ ముందే ప్రిపేర్ చేసేసుకున్నాను, కర్రీ స్టార్ట్ చేయడానికి ముందే ప్రిపేర్ చేసేసుకున్నాను. తర్వాత కర్రీ అనేది ఇలా రెడీ అయింది. చాలా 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 బాగుందండి, ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా లంచ్ అది ఇచ్చేసిన తర్వాత మళ్ళీ ఇంకా కొన్ని అలా ఏదో ఒకటి ఇంట్లో అవసరం పడతా ఉంటాయండి. ఏ రోజు ఖర్చు ఉండదు చెప్పండి. చిన్న పది రూపాయలు ఖర్చు పెట్టకుండా రోజు గడవ గడవదు కదా. సో అలాగనే కొన్ని కొన్ని థింగ్స్ ఉన్నాయి కొనుక్కోవడానికి, వాటి కోసమని పిల్లలకి హాలిడేస్ ఇచ్చేసారు కదా, అందుకనే చిన్నదాన్ని తీసుకొని వచ్చాను. పెద్దదైతే కాలేజ్కి వెళ్ళిపోయింది, చిన్నదాన్ని ఇంక నాతో పాటు తిప్పుకోవటమే, ఇంకెక్కడికి వెళ్ళినా నాతో పాటు అది వస్తుంది. సో వెళ్ళి కొద్దిగా రేషన్ సామాన్లు, ఇంట్లో సామాన్లు అవన్నీ తీసుకున్నాను. సో ఇలా నా దేవీ నవరాత్రులు అనేవి ఇలాగా నెమ్మదిగా కంప్లీట్ అవుతున్నాయండి. నేను ఏంటంటే ఒక్కొక్కసారి నాకు వీడియో తీయడం అయిన రోజు వీడియో తీస్తున్నాను, లేని రోజు కంపల్సరీ వీడియో తీయ తీయటం అవ్వలేని రోజు నార్మల్గా తీయటం లేదు. కానీ నా పూజలు అయితే ఆపట్లేదు. ప్రతిరోజు ఏ అడ్డు రాకుండా ఉన్నంత వరకు ప్రతిరోజు పూజ చేసుకోవాలని చాలా గట్టిగా సంకల్పించుకున్నాను అనమాట. సో అదండి వాళ్ళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. Bye.